నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా ఫిబ్రవరి పన్నెండున దేశవ్యాప్తంగా జరిగిన సార్వత్రిక సమ్మె సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్రం మొత్తంగా పెద్ద ఎత్తున సమ్మె జరిగింది. వేలాది మంది కార్మికులు ఈ సమ్మెలో పాల్గొన్నారు. అన్ని జిల్లాల్లో ఐక్యంగా సమ్మెలో పాల్గొంటూ ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా IFTU పాల్గొన్న వివిధ నగరాల్లో పాల్గొన్న చిత్రాలను ప్రదర్శిస్తూ ఈ పాట మీ ముందుకు వస్తా ఉంది.
రారో కార్మికుడా పోరాడే సంఘం ఉంది రారో కార్మికుడా, రారో కార్మికుడా IFTU జెండా ఉంది రారో కార్మికుడా.
పూట పూట తిండి లేక ఫ్యాక్టరీ కార్ఖానాల
పుట్టెడు కష్టంతోటి కంపెనీ మిల్లులోన చెమటోసి కష్టపడి కడుపు చేత పట్టినోడ రారో.
పెయ్యంతా కాలిపోంగ
ఉక్కును కరిగించినోడ కంగ ఉత్పత్తులు పెంచినోడ దేహాన్నంతా అమ్ముకొని దేహాన్ని చచ్చేటోడ రారో.
కండలన్నీ పిండి బొగ్గుగని కార్మికుడా
బండా కింది బతుకులోడ దాని మీద కోతలని లాఠీలాయే తుటాలాయే అరెస్టులు చేసుడాయే బొగ్గును ఉత్పత్తి చేసి దేశాన్ని వెలిగించినోడ రారో.
ఖాళీ స్థలని జీతమని సమ్మె నువ్వు చెయ్యబో అత్యవసర చట్టమని జెండను నీళ్ళల్ల ముంచి కాంగ్రెసుకు వంత పాడే ఎర్రని ముసుగేసుకున్న కార్మికుల బతుకులను జోడు
ఎరిసిపోయిన యూనియన్ వాళ్ళు దోపిడి భజన పరులు దొంగలెందరో ఉంటారు. కంపెనీ కుదోబెట్టి కథలు చెప్పి కార్మికుల కళ్ళల్లో దుమ్ము కొట్టెరారో.
కంపెనీ యజమాని
దొర కట్టలు చూపించగానే సంతకాలు చేస్తారు, ఉపన్యాసం ఇస్తారు, మన చుట్టూ తిరుగుతారు,
సమ్మెలు మేం చెయ్యమని ఉత్పత్తులు పెంచాలని బోనస్ జీతాలప్పుడు చందాలు పోగు చేసి బిల్డింగ్
కట్టినారు రారో.
తొత్తు లీడర్ గాళ్ళను ఇఫ్టు సంఘం క్రింద విప్లవ సంఘం కింద
తరిమి తరిమి కొట్ట నీవు ఉద్యమించి కదలాలి, జెండాలెత్తి నడవాలి, సతమతమై సచ్చుడింది సాధించగ నడుం కట్టి కార్మిక కర్షక రాజ్యం సాధించి తీరాలి రారో.
సగం బ్రతుకుతో మనము ఆ సమ్మెని జన్మ హక్కు రారో కార్మికుడా పోరాడే సంఘం ఉంది రారో కార్మికుడా IFTU జెండా ఉంది రారో కార్మికుడా రారో కార్మికుడా రారో కార్మికుడా IFTU జెండా ఉంది రారో కార్మికుడా IFTU జెండా ఉంది రారో కార్మికుడా.